ఘనుడు పరిశుద్ధుడైన యేసు ప్రభు నామములో అందరికీ వందనములు చెల్లిస్తున్నాను. అందరు క్షేమంగా ఉన్నారా? ప్రియమైన శ్రోతలారా, మరి యొక్క రోజులకు మనం వచ్చి ఉన్నాము. మరి దేవుడు మనకి ఇంత గొప్ప అవకాశం ఇచ్చి మరి యొక్క రోజును కూడా మనకిచ్చినందుకు ఆయనకి ఎంతైనా కృతజ్ఞతలు చెల్లించబద్ధులమై ఉన్నాం. కనుక మనమందరం ఈ రోజుని చక్కగా సెలబ్రేషన్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజును చూడలేక ఎంతో మంది గతించిపోయినారు. ఈ భూలోకంలో ఉండగానే, ఈ భూమి మీద ఉండగానే దేవుని స్తుతించి ఆరాధించి ఆయన కొరకై జీవిద్దాము. కొంతకాలమైనా, ఇంతకాలం వరకు ఒకవేళ మనం ఆయన కొరకు జీవించకపోతే ఇప్పటి నుంచే జీవిద్దాం, ఆయనకు ప్రార్థన చేద్దాం. ఆ ప్రార్థనలో ఎన్ని గొప్ప వరాలను పొంది ఉన్నారో బైబిల్ రూపంలో మనం చూసుకునే ఉన్నాం. బైబిల్లో కొంతమంది ప్రవక్తలను చూసుకున్నాం. కొంతమందిని ఇంకా అవకాశాలు అవసరములు ఉన్న వాళ్ళు కూడా ఎంతో మంది ప్రార్థనల ద్వారా దాన్ని సాధించుకున్నారు. దేవుని యొక్క పేరు నిలబెట్టేదానికి అన్యులలో కూడా యెహోవా దేవుడే గొప్పవాడని ఎంతో మంది ప్రవక్తలు రుజువు చేసి ఉన్నారు. కనుక మనం కూడా ఆ విధంగా దేవుని స్తుతిద్దాం, ఆరాధిద్దాము, ఆయన కృపలకి పాత్రలవుదాం. రెండు రోజులాగే ఈ రోజు కూడా వాక్య భాగంలోకి వెళ్దాము. ఆయన ఇచ్చిన మేలులకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి స్తుతించి ఆ తర్వాత మన వాక్య భాగంలోకి వెళ్ళిపోదాం. అన్నపానములు మరచి నీతో గడుపుట పరలోకానుభవమే, నాకది ఉన్నత భాగ్యమే. అన్నపానములు మరచి నీతో గడుపుట పరలోక అనుభవమే, నాకది ఉన్నత భాగ్యమే. ఏసయ్యా, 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 ముఖ దర్శనం చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనం చాలయ్యా. సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, ఆ ముఖ దర్శనం చాలయ్యా. ఆయన ముఖ దర్శనం కావాలంటే ఆయన్ని ప్రార్థించుటే. ప్రార్థన అంటే వేషధారుల వలె ప్రార్థించకూడదు. నిజముగా నీవు దేవునికి మొరపెట్టాలంటే నీవు గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని ఒకసారి ఏకదృష్టితో మోకాళ్ల పైన కూర్చొని ప్రార్థించి చూడు. వేషధారుల ప్రార్థన వద్దని చెప్తున్నాడు ప్రభు. ఎంతో మంది వేషధారి ప్రార్థన చేస్తుంటారు. మనసు ఒక చోట ఉంటుంది, మాటలు ఒక చోట ఉంటాయి. ప్రార్థన ఇక్కడ ఉంటుంది, మనుషులు ఎక్కడ ఉంటారు, మనసు ఎక్కడో ఉంటుంది. ప్రార్థన చేయాలని చేస్తుంటారు, కానీ ఆ ప్రార్థనలో నిజమైన భక్తి అనేది కొంతమంది దగ్గర మనం చూడకపోవచ్చు. కనుక దేవుడు చెప్తున్న మాట, మీరు నిజమైన ప్రార్థన చేయండి అని. ప్రార్థన చేయనప్పుడు ఎలా ఉండాలో ప్రభువారు చెప్పిన మాటలో మనం చూసుకుందాం. ఈరోజు రండి వాక్య భాగంలోకి వెళ్దాం. 10 నిమిషాలు మాత్రమే, ఎక్కువ సమయం నేను తీసుకోను ప్రియులారా.
మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దని మత్తయి సువార్త 6వ అధ్యాయము 5వ వచనం నుంచి చూసుకుంటున్నాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 5వ వచనం నుంచి మనం చూసుకుంటున్నప్పుడు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు. కొంతమంది వేషధారులుగా ఉంటారు. వస్త్రధారణలో కూడా నిజంగా భక్తుల వలె కనపడుతూ ఉంటారు. తెల్లని వస్త్రములని కాకుండా, రంగు వస్త్రములనే కాకుండా, ఏ రంగు వస్త్రములైనా వేసుకున్నా కూడా భక్తి అనేది ముఖ్యం. వేషధారణ కోసం, వేషధారణ అంటే పైన ఒక రకము, లోపల ఒక రకం. కొంతమంది వస్త్రధారణలో కూడా చాలా పవిత్రంగా కనపడుతూ ఉంటారు. ఒక సహోదరి నేను బస్సులో ప్రయాణిస్తున్నప్పుడు నా పక్కన కూర్చుంది. చక్కని మంచి వస్త్రములు ధరించినది, చాలా బాగుంది ఆమె. మరి నేను భక్తురాలనమ్మా, మరి మీరు పాస్టర్ అమ్మగారా, అమ్మగారు వందనాలు చెప్పింది, అన్నీ బాగుంది. నేను చాలా స్ట్రిక్ట్ గా ఉంటానమ్మా అన్ని విషయాలు కూడా, నా కుటుంబ విషయంలో కానీ నేను చాలా జాగ్రత్తగా ఉంటాను, చాలా భక్తి పరురాలు నేను చెప్తూ ఉంది. సరే, ఆమె మాటలను బట్టి నేను ఆమెను బట్టి చాలా వరకు నమ్మాను. కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత ఆమెకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాల్లో ఆమెతో కొంచెం సేపు మంచిగానే మాట్లాడింది. తర్వాత అటువైపు నుంచి ఎవరో కొంచెం గొడవ పెట్టుకుంటున్నట్లుగా ఉన్నారు. ఆ గొడవలు ఆమె ఇక బూతులు తిట్టేస్తూ ఉంది. చాలా మంచిగా బూతులు వచ్చేస్తున్నాయి. అవి వినటానికి కూడా నాకు ఒక విధంగా జుగుప్స్గా అనిపించింది. పక్కలో కూర్చోటానికి కూడా చాలా బాధపడిపోయాను నేను. ఆ గొడవ అనేది ఆమె దిగే వరకే వాదన చేస్తూనే ఉంది. నీ వస్త్రధారణ కావచ్చు, నీవు చూస్తే పవిత్రురాలే కావచ్చు, పవిత్రుడి వలె కావచ్చు, కానీ హృదయంలో సఖ్యత, సమాధానం లేకపోతే తగ్గింపు మనస్తత్వం లేని ప్రార్థన అనవసరం. కొంతమంది బాగా గొడవలు పెట్టుకుని కుటుంబాల్లో కలహాలతో ఉంటారు. ఇంట్లో ఒకరికొకరికి సఖ్యత ఉండదు, సమాధానం ఉండదు. అలాగే వచ్చి ప్రభు బల్లారాధనలో సేకరిస్తూ ఉంటారు. కుటుంబంలో సఖ్యత ఉండదు, అక్క చెల్లెళ్లతో సఖ్యత ఉండదు, అన్నదమ్ములతో సఖ్యత ఉండదు, తల్లిదండ్రులతో సఖ్యత ఉండదు. వచ్చేసి ప్రభు బల్లారాధనలో చక్కగా మోకాళ్ళ మీద కూర్చొని ఆయన శరీరం తాకుటకు ఎంత ధైర్యము, ఎంత ధైర్యం ఉండాలి ఆయన శరీరం తాకాలంటే. అది వేషధారణ ప్రార్థన. నాకు తెలిసిన వారికి అదే వేషధారణ ప్రార్థన. మనసులో ఒకటి ఉంటుంది, పైకి ఒకటి ఉంటుంది. లోపల మాట్లాడేది వేరు, పైకి చేసేది వేరు. అలాంటి ప్రార్థన వద్దని మరి బైబిల్లో చూస్తున్నాము. మనుషులకు కనపడవలనని సమాజ మందిరములలోనూ వీధులలోనూ నిలిచి ప్రార్థన చేయటం వారికి ఇష్టము. చాలా మంది వేషధారణ ప్రార్థన చేస్తుంటారు సమాజ మందిరాలలో.
వీధులలో రోడ్ల మీద కూర్చుంటారు, వీధుల్లో కూర్చుంటారు, ప్రార్థన చేస్తూ ఉంటారు. ఆ ప్రార్థన ఎలాగంటే అందరు వినాలని అందరి కోసం చేస్తున్నట్లుంది. నిజమైన వ్యక్తిత్వం కలిగిన ప్రార్థన కాదది. అందుకని చెప్తున్న మాటలు ఇవి. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అది వారు చేసిన తప్పుకి వారే ఆ ఫలం అనుభవిస్తారు. ఆ ప్రార్థన సరి అనేది కాదని బైబిల్ గ్రంథంలో చక్కగా మనకి 6వ అధ్యాయం మత్తయి సువార్త 6వ అధ్యాయం 5వ వచనం నుంచి మనం చూసుకుంటున్నాం. ప్రార్థన ఎలాంటి ప్రార్థన? ఒకసారి హన్నాని జ్ఞాపకం చేసుకుందాం మనం. హన్నాకు బిడ్డలు లేనప్పుడు తన తోటి కోడలైన తన సహోదరి అయిన పెనిన్నాతో ఆమె మాటలు పడుతూ ఆ హేళనను భరించలేక మనోదుఖముతో దేవుని శిలోహాలయంలోకి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి ఏడుస్తూ కన్నీటితో అక్కడ కూర్చొని మోకాళ్ళ పైన కూర్చొని ఊగుతూ ఎవరికి వినపడకుండా ప్రార్థన చేస్తుంది. ఏలీ ప్రవక్త ఆ గుడి స్తంభం దగ్గర కూర్చొని ఉన్నారు. ఆయన కనీసం అక్కడున్న ఆయనకు కూడా వినపడట్లేదు. ఆ ప్రార్థన ఏమనేది కూడా ఆయనకు వినపడట్లేదు. ఏమా, ఏ ప్రార్థన చేస్తున్నావు నువ్వు? నీవైనా మత్తు పదార్థం ఏమైనా తీసుకున్నావా? మత్తు పానీయం ఏమైనా తీసుకున్నావా? ఎందుకలా ఊగుతున్నావు? అయ్యా, నీ సేవకురాలనైనా నన్ను పనికి మాలిన దానిగా ఎంచవద్దయ్యా. నేను ఏ తప్పు చేయలేదు, ఏ పానీయం నేను తీసుకోలేదు. నేను మనోదుఖం గలదాన్ని, బహు కోపము నా పైన నా మీదే వచ్చి నేను దేవునితో తేల్చుకోవాలని వచ్చాను ఈ రోజున. దేవునితో ప్రార్థించాలని వచ్చాను ఈ రోజున. దేవుణ్ణి అడగాలని వచ్చాను ఈ రోజున. నాకు బిడ్డలు కావాలని నేను అడగాలని ఉపవాసం ఉండి పరిగెత్తుకుంటూ శిలోహాలయంలోకి వచ్చాను. అదండి ప్రార్థన. ఏలీ ప్రవక్త చెప్పారు, నీ కోరినట్టు నీకు అవుతుందమ్మా, నువ్వు వెళ్ళి భోంచేయమని చెప్పారు. ఆయన మాట నమ్మినది, విశ్వసించినది. విశ్వాసమునకు తగిన ప్రార్థన చేయాలి. ప్రార్థన అంటే ఆషామాషా ప్రార్థన కాదు, విలువలేని ప్రార్థన అస్సలే కాదు. ప్రార్థన చేస్తున్నప్పుడు ఎదుటి వాళ్ళకి వాళ్ళ యొక్క తప్పులు కూడా తెలిసి రావాలి. ఎలా ప్రార్థన చేయాలి? నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి, క్లియర్ గా ఉంది చూడండి ప్రియులారా, మత్తయి సువార్త 6వ అధ్యాయము 5వ వచనం నుంచి చూడండి. నీ గదిలోనికి వెళ్ళి ప్రార్థన చేయనప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. నీవు గదిలోనికి వెళ్ళి ప్రార్థిస్తే రహస్యమందు చూచు నీ తండ్రి నీ ప్రార్థనకి ప్రతిఫలం ఇచ్చును. నీ ప్రార్థన దేవుడు వింటాడు, ఆయన విని నీకు ప్రతిఫలం ఇస్తాడు. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా, శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. పరముడ నిన్ను ప్రణుతించెదను, పరలోక ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన రాకపోతే నువ్వు వెళ్ళి కూర్చొని అడుగు ప్రభుని. పరమదేవుడు అని తెలిసి ప్రార్థిస్తున్నానయ్యా నేను, నా ప్రార్థన నీ విని తండ్రి, నువ్వు ఎప్పుడైతే రహస్యమందు కూర్చొని నీ పాపాలన్నీ ఒప్పుకొని పశ్చాత్తాపమైన మనసుతో నిన్ను నీవు తగ్గించుకొని సుంకరి వలె ప్రార్థించు. ఆకాశం వైపు కన్నులెత్తుటకైనా ధైర్యం చాలేదు సుంకరికి. పరిసయ్యుడని తన గొప్పలు చెప్పుకోవటానికి ఆలయంలోకి వెళ్ళి ఉన్నాడు. సుంకరైతే ఆలయంలోకి రావటానికి కూడా ధైర్యం లేదు. పాపినైనా నన్ను కరుణించయ్యా, ఆకాశం వైపు కన్నులెత్తుటకైనాను నాకు ధైర్యం చాలట్లేదు. దేవా పాపినైనా నన్ను కరుణించని ఎంతగా ఏడుస్తూ గుండెలు గొద్దుకుంటూ ప్రార్థన చేశాను. నిజమైన ప్రార్థన అది. దేవా పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదుకోవయ్యా. దేవా పాపిని, నేను పాపినయ్యా, నిజముగా ప్రార్థిస్తున్నానని నీ ప్రభుతో ఆ విధమైన ప్రార్థన చేయి. అప్పుడు రహస్యమందు చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు. వేషధారుల ప్రార్థన వద్దు. కొంతమంది ఆలయంలోకి వెళ్ళినప్పుడు ప్రార్థన చేయండి అమ్మా, దేవుడు ఎవరైనా మిమ్మల్ని ప్రేరేపిస్తే ప్రార్థన చేయమని మేము చెప్పినప్పుడు వాళ్ళు ప్రార్థన చేస్తూనే ఉంటారు. ఆ ప్రార్థనలో ఏముంటుందో తెలియదు, చేస్తూనే ఉంటారు. ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటారు. ప్రార్థన తలంపు ఇక్కడ లేదు వాళ్ళకి. పాస్టమ్మ గారు పాస్టర్ గారు చెప్పారని ప్రార్థన చేస్తుంటారు. అలాంటి ప్రార్థన దేవుడు యాక్సెప్ట్ చేయడు, నీ ప్రార్థన అంగీకరించడు. అదే మత్తయి సువార్త 25 అధ్యాయంలోకి వెళ్ళిపోదాం ఒకసారి మనము. 15వ అధ్యాయము, సారీ, మత్తయి సువార్త 15వ అధ్యాయము మత్తయి సువార్త 15వ అధ్యాయం 9వ వచనంలో, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయం నాకు దూరంగా ఉందని చెప్తున్నాడు దేవుడు. ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరుస్తారు, ఘనంగా పాటలు పాడతారు, ఘనంగా స్తోత్రాలు చెప్తారు, ఘనంగా లేచి చిందులేస్తారు, కానీ హృదయం మాత్రం దూరంగా ఉంది. 15వ అధ్యాయం 9వ వచనంలో, వారు నాకు దూరముగా ఉన్నది, మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. మనుషులు కల్పించిన పద్ధతులు అయ్యి, మీరు ఇలా కూర్చోవాలి, ఇలా చేయాలి, ఇలా ఉండాలి, ఇలా ప్రార్థించాలి, ఈ విధంగా ఉండాలి ప్రార్థనలో అని చెప్పిన మాటలు అవే దైవోపదేశములు అనుకుంటున్నారు, అవే దేవుని మాటలు అనుకుంటున్నారు. అలాంటి ప్రార్థనే అని దానిని వ్యర్థముగా నన్ను ఆరాధించుచున్నారని చెప్తున్నారు. నిజమే ప్రియులారా, ఎవరో చెప్పిన మాటలు కొంతమంది చెప్తుంటారు, మేము సేవలోకి వచ్చాము, వచ్చిన కొత్తలో మాకేమీ లేదు, ఈరోజు దేవుడు మమ్మల్ని ఎంతగానో హెచ్చించాడు, మీరు కూడా అలా నమ్ముకోండి, ఈరోజు గుడి మీద గుడి కట్టించాను, లేకపోతే బంగళాల మీద బంగళాలు కట్టిస్తున్నాను, కార్లు ఇంకా ఎన్నో కాస్ట్లీ కార్లలో తిరుగుతున్నాను, మీరు కూడా ప్రార్థించండి. అవే దైవోపదేశాలు అనుకుంటున్నారు, అదే దేవుని వాక్యం అనుకుంటున్నారని ఇక్కడ క్లియర్ గా ఉంది బైబిల్లో. దైవోపదేశములని నన్ను వ్యర్థముగా ఆరాధించుతున్నారని చెప్తున్నాడు దేవుడు. ఇలాంటి వ్యర్థమైన ప్రార్థన వద్దు. ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి నీ పశ్చాత్తాపమైన మనసులో, ప్రభువా, నేను ఇంతకాలం జీవించిన జీవితంలో ఎక్కడైనా తండ్రి మిమ్మల్ని బాధ పెట్టి ఉన్నానేమో తండ్రి, నన్ను దయతో క్షమించయ్యా, నాకు ఈ జీవితం చాలునయ్యా, ఈ ఇంతవరకు జీవించిన జీవితం చాలు, నీవు నాతో ఉండి నన్ను నడిపించవయ్యా అని నిజంగా వ్యక్తిత్వం కలిగిన ప్రార్థన చేయండి. మారు మనసుకు తగిన ప్రార్థన చేయండి. పాప పశ్చాత్తాప ప్రార్థన చేయండి. రహస్యమందు చూచి నీ తండ్రి నీకు ఖచ్చితంగా ప్రతిఫలం ఇస్తాడు. చాలునయా, చాలునయా, నీ కృప నాకు చాలునయా, నీ కృప నాకు చాలునయా. ప్రేమామయుడివై ప్రేమించావు, కరుణామయుడివై కరుణించావు, తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించి. ఎంత గొప్పగా ఆయన్ని తల్లిగా ప్రేమించాడు, లాలించాడు, తండ్రిగా ప్రేమించాడు ఆయన. నీకేమి చెల్లింతు నా మంచి మెస్సయ్యా, ప్రేమ కరుణ నీ కృప చాలు, ప్రేమ కరుణ నీ కృప చాలు, చాలునయా, చాలునయా, నీ కృప నాకు చాలునయా, నీ కృప నాకు చాలునయా. ఈ ప్రార్థన చేద్దాం. నీ కృప నీకు కావాలయ్యా, నీ కృప నాకు కావాలయ్యా, నీ కృప నాకు చాలయ్యా. నా కష్ట సుఖాలన్నీ నీకు తెలుసు తండ్రి, మరుగై ఏదీ లేదు ప్రభా. ఎందుకంటే నా తల్లి గర్భమున నన్ను రూపింపబడక మునిపే నా జీవిత ప్రణాళిక అంతా నీకు తెలుసయ్యా అని అడుగుదాం ప్రభు. అలాంటి ప్రార్థన చేద్దాం. ప్రభా, ఈ రోజు నుంచి నీకు ఇష్టమైన బిడ్డగా చేస్తాను. ప్రార్థన, ప్రార్థన అంటే చాలా విలువైన ప్రార్థన, విలువ కలిగిన ప్రార్థన చేద్దాం. హన్నాకు దేవుడు ప్రార్థన వినిన మాట రహస్యమందు ప్రార్థించిన ఆమె ప్రార్థన విని సమూయేలు ప్రవక్తనే ఆమె గర్భమునకు ఇచ్చాడు. అలాగే మరి ఇస్సాకు బిడ్డలు లేని సమయంలో రెబ్కా మరి గర్భవతి కాకపోతే గొడ్రాలు అనిపించుకుంటుందని మోకాళ్ళపై యెహోవాకు మొరపెట్టుకున్నాడు. యెహోవాకు మొరపెట్టుకున్న ప్రార్థన అది. రహస్యమందు చూచి నీ తండ్రి ఆ ప్రార్థన వినాలి, ఆ ప్రార్థన అంగీకరించాలంటే నీవు ఎలా ప్రార్థించాలి ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఇందులో మత్తయి సువార్త 6వ అధ్యాయము 15వ వచనం నుంచి మీరు చదవండి, వీలైతే మీకు అర్థమవుతుంది. దేవుడు ఈ రోజు మనకి ప్రార్థన అనే అంశంపై రెండు మాటలు మనకి తెలియపరిచినందుకు ఆయనకే వందనములు చెల్లించుకుంటూ, విన్న మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించి ప్రార్థన ఏ విధంగా చేయాలో ఈరోజు మనకి తెలిపినందుకు ఆయనకి మరి ఒకసారి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటూ, వింటున్న మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. మరి ఒక రోజు మరి ఒక వర్తమానంతో, మరి ఒక వాగ్దానంతో మనం దేవుని వాక్యం ద్వారా మనం ఈ విధంగా కలుసుకున్నాం. God bless you all. Thank you అన్నడా.